Hi to all, welcome back to our channel. ఏంటి ఈరోజు ఇంకొక స్నాక్ రెసిపీతో వచ్చిందా అనుకుంటున్నారా? ఎస్, అవునండి. ఈరోజు అయితే మళ్ళీ ఇంకొక మంచి స్నాక్స్తో అయితే వచ్చేసాను. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, బట్ ఎవరైనా తెలియని వాళ్ళు, నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ అయితే యూజ్ అవుతే నేను హ్యాపీ. సో అందుకనేసి మా పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇది వ్లాగ్ ఎందుకు షూట్ చేయకూడదు అనేసి చేశాను అనమాట. అండ్ మనం నార్మల్గా పిల్లలకైతే డైలీ స్నాక్స్ అయితే కంపల్సరీగా పెట్టాలి కదా. అండ్ డైలీ ఫ్రూట్స్ పెట్టినా కూడా తినరు వాళ్ళు. అండ్ డైలీ రొటీన్గా ఒకటే స్నాక్స్ పెట్టినా కూడా ఇష్టంగా తినరు కదా. అలాంటప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళకి నచ్చినట్టుగా మనం స్నాక్స్ చేస్తే ఇష్టంగా తింటారు కదా. అలాంటి ఒక స్నాక్స్ అనమాట. ఇవి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళైతే చూసేయండి. ఇదైతే అటుకుల మిక్చర్ అండ్ ఇంతకుముందు చూపించింది కార్న్ఫ్లేక్స్ మిక్చర్ అనమాట. సో ఇంకేం ఆలస్యం చేయకుండా మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేస్ట్ అవుతుంది అనుకుంటే కొంచెం తక్కువైనా వేసుకొని మనము ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా వేడైన ఆయిల్లోకి కార్న్ఫ్లేక్స్ని వేసేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎక్కువసేపు ఉంచితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వెంట వెంటనే తీస్తూ ఇలా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని కార్న్ఫ్లేక్స్ని అన్నిటిని వేసి వేయించుకోవచ్చు అనమాట. ఆయిల్ వేడి కాకపోయినా ఈ ఫ్లేక్స్ అనేవి సరిగా వేగవు. సో అందుకని ఆయిల్ వేడయ్యాక వేసి వెంటనే తీసేయండి. అండ్ ఈ ప్రాసెస్ అంతా మనకి త్వరగా అయిపోతుంది. మనకి అంటే మామూలుగా అయితే ఎప్పుడైనా స్నాక్స్ లేవు అన్నప్పుడు ఇది ఇలా ఫ్లేక్స్ వేయించి కూడా అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు అనమాట. అంత క్విక్ ప్రాసెస్ ఇది. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి పల్లీలను కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో వేటినైనా సరే మాడకుండా మంచిగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కర్రీ లీవ్స్ అంటే కరివేపాకును కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మిక్చర్లో కరివేపాకు వేయించి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అండ్ హెల్తీ కూడా. సో అందుకనేసి నార్మల్గా అయితే తినరు, బట్ మిక్చర్లో అయితే మనకి అది పొడి పొడిగా అయిపోతుంది కాబట్టి తెలీదు, హాయిగా తినేయచ్చు, పిల్లలు కూడా తినేస్తారు. ఇలా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేయించుకొని రెడీ పెట్టేసుకున్నాక ఇప్పుడైతే కార్న్ఫ్లేక్స్ని ఎలా మిక్స్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కార్న్ఫ్లేక్స్ వేయించుకున్న వాటిలోకే మనం ముందుగా వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు కరివేపాకు అన్నీ వేసేసుకోవాలి.
ఇక్కడ ఇంకొకటి నేను జీలకర్రను కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసి తీసుకున్నాను. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి కంపల్సరిగా జీలకర్ర వేయండి. అండ్ వేయించుకున్న జీలకర్ర కూడా వేశాక ఈ మన కార్న్ఫ్లెక్స్ క్వాంటిటీని బట్టి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం కూడా. సో పిల్లలు స్పైసీగా తినాలి అనుకుంటే కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు, టేస్ట్కి సరిపడా వేసుకోండి సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్తో కాకుండా ఇలా మనము వీడియోలో చూపిస్తున్నట్టుగా చేశారంటే అన్నీ చక్కగా మిక్స్ అయిపోతుంది. సో హ్యాండ్తో అయినా చేయొచ్చు, బట్ అవి పొడి పొడిగా అయిపోతాయి కాబట్టి అలా కాకుండా ఇలా టాస్ చేసుకుంటూ చేశారంటే మన మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కార్న్ఫ్లెక్స్ మిక్చర్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ పిల్లలే కాదండి, మనం కూడా స్నాక్స్ లాగా బాగా తినొచ్చు, మంచిగా ఉంటాయి. ఇప్పుడు అటుకుల మిక్చర్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని దానిలోకి మనకి లావు అటుకులు, దొడ్డు అటుకులు ఉంటాయి కదా, నార్మల్ సన్నవి కాకుండా ఆ అటుకులు తీసుకోవాలి దీనికి. అవి అయితేనే బాగుంటాయి, సన్నపు అటుకులు అయితే అస్సలు బాగోవు. సో నార్మల్ అటుకులు చేస్తాం కదా మిక్చర్, దానికి ఇది పనికొస్తాయి కానీ ఇలా డీప్ ఫ్రైకి మాత్రం పనికిరాదు. సో ఇలా బ్యాచెస్ వైజ్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటిని ఫ్రై చేసి తీసుకోవాలి. సో ఇది కూడా ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి మాడిపోకుండా. ఇది కూడా పెద్ద ప్రాసెస్ కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. సేమ్ ఇదే ఆయిల్లోకి సేమ్ ప్రాసెస్ మళ్ళీ పల్లీలను కూడా వేసేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కూడా మనం అటుకుల మిక్చర్ క్వాంటిటీని బట్టి, మనం తినే ఇష్టాన్ని బట్టి పల్లీలు ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు. వేయించిన పల్లీలను పక్కకు పెట్టేసుకున్నాక ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మళ్ళీ కర్రీ లీవ్స్ను కూడా, కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. సో ఇలా జల్లి గంటలో పెట్టేసి మాత్రమే వేయించండి. అలా అందులో వేసి వేయించారంటే చిటపటలాడుతూ స్ప్రెడ్ అవుతుంది అండ్ మనకు తీయడానికి కూడా మళ్ళీ టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో అందుకనేసి జల్లి గంటలో పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది. ఇది కూడా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు అటుకుల మిక్చర్ కోసం అయితే ఏం చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మిక్చర్ని అంతా ఒక బౌల్లో వేసేసుకొని దానిలోకి వేయించిన పల్లీలను, కరివేపాకును, అలాగే జీలకర్రను కూడా వేయించాను. సో ఏ మిక్చర్కైనా కామన్ జీలకర్ర అయితే, అండ్ జీలకర్ర తింటే కూడా చాలా మంచిది అండ్ టేస్ట్ తింటుంటే పంటికి తగిలితే కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక ఇందులోకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో అటుకుల మిక్చర్ క్వాంటిటీని బట్టి ఇక్కడ నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. అలాగే half table spoon red chilli powder, కారపొడి వేసేసుకున్నాను. సో దీన్ని అంతా టాస్ చేస్తూ చక్కగా మిక్స్ చేసుకోవాలి. సేమ్ ఇలానే బౌల్ని ఇలా అన్నామంటే సరిపోతుంది, వీడియోలో చూపిస్తున్నట్టుగా. హ్యాండ్తో అవసరం లేదు, ఎందుకంటే అవి అటుకులు అనేవి బ్రేక్ అయిపోయి పొడి పొడి అవుతుంది. అలా కాకుండా ఇలా టాస్ చేశారంటే అన్నిటికీ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అండ్ మంచిగా పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోతాయి.
చూసారు కదా, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా అటుకుల మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, మరి మీ పిల్లల కోసం కూడా మీరు కూడా ఇలా కొన్ని స్నాక్స్ రెడీ చేసి పెట్టండి. అండ్ నేను లాస్ట్ వీడియోలో డ్రై ఫ్రూట్ లడ్డు కూడా పెట్టాను కదా వీడియో. సో అలా డ్రై ఫ్రూట్స్ ఒకరోజు, లడ్డు అలా ఒకరోజు, ఇలా మిక్చర్ ఒకరోజు, కార్న్ఫ్లెక్స్ మిక్చర్ ఒకరోజు, ఇలా డైలీ ఒక్కొక్క స్నాక్స్ మనం వాళ్ళకి డిఫరెంట్గా హెల్తీగా హోమ్ మేడ్ ఇంట్లో చేసినవి అలా మన చేతుల మీద చేసి పెట్టితే ఇంకా హ్యాపీ కదా. సో అలా డైలీ ఒకటి పెట్టొచ్చు అనమాట, స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. చూడండి, ఇలా అయితే నేను మా పిల్లలకి ఒకరికి కార్న్ఫ్లెక్స్ మిక్చర్ అండ్ ఒకరికి అటుకుల మిక్చర్ వాళ్ళు అడిగింది వాళ్ళకైతే పెట్టేశాను అనమాట. సో ఇది ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye, thank you for watching.